All right, thank you అండి. అండ్ ఇప్పుడు నెక్స్ట్, యా, మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి?
హాయ్ అన్న, I'm Rakesh from Unprofessional Rowdies.
Hi. Oh hi hi.
Very unprofessional, yeah.
And first happy Ugadi అన్న.
Happy Ugadi తమ్ముడు.
ఈ ఉగాదికి మీకు prasanna vadanam చాలా బిగ్ హిట్ రావాలని కోరుకుంటున్నా.
Thank you.
Almost అందరూ మూవీ గురించి క్వశ్చన్స్ అడుగుతారు, నేను మామూలుగా జనరల్గా వేరే క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా.
అదే చెప్పే కొంచెం చూసుకుని అడగమని. ఓకే.
అంటే మీకు మీరు చదువుకున్నప్పుడు మీకు మ్యాథ్స్ అంటే చాలా భయం అంట కదా అన్న?
నాకు ఏదైనా భయమే,
అంటే మ్యాథ్స్ అంటే కొంచెం భయం అని నేను విన్నా, ఎందుకు?
కొంచెంగా చాలా భయం. ముందు నేను స్లిప్పులు పెట్టుకునే ఉండేవాడు.
అవును.
ఎందుకంటే తెలీదు, వచ్చేది కాదు అంతే.
అండ్ ఇంకో question, Mission Impossible pre release ఈవెంట్లో మన మెగాస్టార్ చిరంజీవి గారు కలర్ ఫోటో గురించి మాట్లాడారు కదా, అప్పుడు మీరు చాలా ఎమోషనల్ అయ్యారు. అసలు సార్ గారు అట్లా మాట్లాడతారని మీరు అనుకున్నారా అసలు?
అనుకోలేదు కాబట్టి ఎమోషన్ ఫీల్ అయ్యాను. అంటే చిన్నప్పటి నుంచి మనం ఆబ్వియస్గా ఇప్పుడు మనకి ఇష్టమైన పర్సన్ ఎన్నో ఇయర్స్గా చూస్తున్నాం. మనం చిన్నప్పుడు ఉన్నప్పుడు మన చిన్నాన్నలకి, మన బాబాలకి, మన చుట్టుపక్కల ఉన్న అన్నయ్యలు అందరూ ఒకటే టాపిక్ ఉండేది, చిరంజీవి గారు. అలాంటి ఆయన గురించి ఎప్పుడు మాట్లాడుతూ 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 సడన్గా చూశాను ఇలా చెప్పాను అన్నప్పుడు ఆబ్వియస్గా ఏ మనిషికైనా అలా వచ్చినప్పుడు చూడటం చాలనుకున్నా అలా మాట్లాడితే ఆబ్వియస్గా ఎమోషన్ ఫీల్ అవుతాం కదా.
అండ్ ఇంకా మీకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం అనుకుంటానా? అది అది మీరు పెద్ద కొరియోగ్రాఫర్ అవ్వాలనుకొని ఫస్ట్ ఇండస్ట్రీకి వచ్చారంట.
అవును, నేను డాన్సర్నే. అవును,
అంటే ఇప్పుడు నెక్స్ట్ కమింగ్ అప్ మూవీస్లో ఏదైనా ఒక సాంగ్ ఫుల్ అండ్ ఫుల్ డ్యాన్స్లో ఏదైనా మేము చూడాలి?
ఉంటుంది ఉంటుంది. అప్పుడే కాదు, ఇది తర్వాత ఇంకొక ఇది కాక ఒక రెండు సినిమాల అవతల ఉంది డ్యాన్స్.
ఓకే అన్న, thank you.
Thank you.
పేరుకే అన్ప్రొఫెషనల్ బెటర్ కానీ వెరీ ప్రొఫెషనల్ you are. చాలా చాలా మంచి క్వశ్చన్స్ అని.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.